Praise lord అందరికీ. ఈ లోకంలో గొప్పవారి పేరుతో మనల్ని పిలిస్తే చాలా సంతోషిస్తాం, చాలా ఆనందిస్తాం. ఎందుకంటే వారికి ఉన్న హోదా అటువంటిది, వారికి ఉన్న అంతస్తు అటువంటిది. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, లోకంలోని ఘనులకు కలిగిన పేరు వంటి పేరు నీకు కలగజేతును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గొప్పవారికి, లోకంలో ఘనులుగా ఉన్నవారు, గొప్పవారికి ఏ పేరైతే కలిగి ఉన్నారో వారు ఎక్కడికి వెళ్ళినా సరే హోదాగా ఉంటారు. వారు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరైనా వారిని హేళన చేయరు, వారు గొప్పవారుగా చూస్తారు. అటువంటి పేరును దేవాతి దేవుడు మనకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా మనల్ని అయితే దేవాతి దేవుడు గొప్పవారిగా ఉంచాలని ఆశపడుతున్నారు. గొప్ప వాళ్ళకి ఏ పేరైతే కలిగి ఉందో ఆ పేరు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.